హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. ఫూల్ మఖానాతో రోస్టెడ్ ఫూల్ మఖానా అనమాట. పెరి పెరి వేసి చేశాను, చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ నేను ఫూల్ మఖానా తీసుకున్నా. ఫూల్ మఖానాని బాగా క్లీన్ చేసుకొని తీసుకున్న తర్వాత అందులో కొంచెం నుసి అలా ఉంటుందన్నమాట, అందుకు క్లీన్ చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి తీసుకొని పైన కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అప్లై చేసుకుంటున్నా. దీనికి బాగా పట్టించుకోవాలండి. కొంచెం ఫూల్ మఖానాకి కొంచెం 2 టేబుల్ స్పూన్ ఎక్కువ నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం కొద్దిగా నెయ్యి వేయడం వల్ల ఫూల్ మఖానాకి బాగా అంటుకొని అవి బాగా రోస్ట్ అవుతాయండి, చాలా బాగుంటాయి. మనకి స్లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులోకి మనం ఇందాక తీసుకున్న ఫూల్ మఖానా తీసుకోవాలండి. తీసుకొని ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలి. చిన్న ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. యాక్చువల్గా ఫూల్ మఖానా కొంచెం మెత్తగా ఉంటాయండి, మనకి మురుమరాలాగా అన్నమాట, మెత్తగా ఉంటాయి. ఇవి కొంచెం వేడి తగలగానే బాగా కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అందుకు బాగా రోస్ట్ చేసుకోవాలి చిన్న ఫ్లేమ్ మీద. డైట్లో ఉండే వాళ్ళకైనా ఈ రెసిపీ చాలా మంచిదండి, చాలా తక్కువ క్యాలరీస్, అలాగే హెల్దీ రెసిపీ అన్నమాట. నేను ఇలా చేతితో మెడిపితే ఇలా పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అంతవరకు రోస్ట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ బాగా రోస్ట్ అయిపోయాయండి. దాదాపు ఒక 15 మినిట్స్ పడతాయి మనకి రోస్ట్ చేయడానికి, నిదానంగా రోస్ట్ చేస్తాం కాబట్టి. ఇలా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము అదే బాండీలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి నెయ్యితో. మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను వెల్లుల్లి ఆనియన్ని డ్రైగా రోస్ట్ చేసి పౌడర్ ఫామ్లో చేసి పెట్టుకున్నానండి. మీకు ఒకవేళ ఇది దొరకకపోతే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది ఆనియన్ పౌడరు, వెల్లుల్లి పౌడరు. అందులోకి పెరి పెరి మసాలా అన్నమాట, అది కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. సాల్ట్ అవి 3 యాడ్ చేసి కొంచెం బాగా మిక్స్ చేసుకొని వాటిని ఈ నెయ్యి వేసిన దాంట్లో బాండిలో మనం జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకుంటామండి. ఎందుకంటే ఆల్రెడీ దానిని ఫ్రై చేసాం కాబట్టి అవి త్వరగా మాడిపోతాయి. అందుకు జస్ట్ కొద్దిగా ఒక 1 మినిట్ అట్లా టాస్ చేసుకొని వెంటనే మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న పూల్ మక్కన ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకుంటాము.
మనము ఇందాక వేసాం కదా ఆనియన్ అలాగే వెల్లుల్లి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు పౌడర్ ఫామ్లో దొరికితే అదే వేసుకోండి, చాలా బాగా పట్టుకుంటుంది అనమాట పౌడర్ ఫామ్లో వేస్తే. ఇలా బాగా కలుపుకోవాలి. మనకి ఆ మసాలాలంతా దీనిలోకి బాగా పట్టుకోవాలన్నమాట. నేను కొంచెం పైనుంచి మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుంటున్నా, అలాగే కొద్ది కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కారం నెయ్యి ఇలా వేయడం వల్ల ఇంకా బాగా పట్టుకుంటాయండి ఫూల్ మక్కనాకి. ఫూల్ మక్కనాకి ఏమవుతుందంటే మసాలా అంత ఈజీగా పట్టుకోదనమాట. బాగా అవి రౌండ్గా లావుగా ఉంటాయి కదా, అందుకు మసాలా అంతా కింద ఉండిపోతుంది. అలా కాకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు మిక్స్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే ఇలా ఏదైనా పెద్ద బౌల్ తీసుకొని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పెద్ద బౌల్లో వేస్తే మిక్స్ చేసుకోవడం చాలా ఈజీ కదా, హ్యాండీగా ఉంటుంది. అందుకు మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా పెద్దగా ఉన్న బౌల్లో వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. మీ దగ్గర పెరి పెరి లేకపోయినా ఉట్టి కారం పసుపు వేసినా చాలండి, చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కూడా. ఇది వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఈవినింగ్ స్నాక్స్ కానీ అలా తినడానికి చాలా బాగుంటుంది. అంతే అండి, మన healthy evening snack recipe ready అయిపోయింది, ఫూల్ మక్కన రోస్టెడ్. వీటిని ఇలా ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చేసుకుంటే 1 మంత్ వరకు కూడా స్టోర్ ఉంటాయండి, ఏం పాడవవు. తింటుంటే ఇక్కడ క్రంచీగా సౌండ్ వినిపిస్తుందా మీకు? అంత క్రంచీగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి, సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది మనకి ఏవైనా స్నాక్కి తినడానికి. అలాగే గిల్ట్ ఫ్రీగా కూడా మనకి ఎక్కువ క్యాలరీస్ లేకుండా కూడా ఉంటాయండి. మినిమం క్యాలరీస్తో మంచి హెల్తీ రెసిపీ. ఓకే అండి, బాయ్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.